ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గో గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భముగా గోసేవ కార్యక్రమం రాజా రాఘవేంద్ర అధ్యక్షతన ఈ కార్యక్రమాల్లో కమిటీ సభ్యులు అందరూ పాల్గొని ఆ గోమాత సేవలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. అదే తరువాత మరలా శ్రీవారికి అంటే గోవిందస్వామికి శుక్రవార అభిషేకం, తీర్థప్రసాదము జరిగినది. ఈ కార్యక్రమంలో పలువురు భక్తాదులు, కమిటీ సభ్యులు వీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా కలిగి ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇలాగే ప్రతి అక్షయ తృతీయ పొద్దు బంగారం కొనకుండా మన ఎంత తోస్తే అంత గోమాతకు దాన చలివేంద్రాలు ఈ కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ. మనది E V R devotional channel, subscribe చేయండి. ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే లైక్, షేర్ చేస్తే మాకెంతో మా ఛానల్కి మీరు ఉపయోగపడిన వారు అవుతారు. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నటవర్ కృష్ణ నటవర్ కృష్ణ రాధే నందలాల, హరే మాధవ హరే గోపికా లోల, హరే హరే మాధవ హరే గోపికా లోల. నటవర్ కృష్ణ నటవర్ కృష్ణ రాధే నందలాల, హరే మాధవ హరే గోపికా లోల. కృష్ణ ఘన ఘన లీలా కృష్ణ గోకుల బాల, కృష్ణ ఘన ఘన లీలా కృష్ణ గోకుల బాల, హరే మాధవ హరే గోపికా లోల, హరే హరే మాధవ హరే గోపికా లోల. నటవర్ కృష్ణ నటవర్ కృష్ణ రాధే నందలాల, నటవర్ కృష్ణ నటవర్ కృష్ణ రాధే నందలాల, హరే మాధవ హరే గోపికా లోల, హరే హరే మాధవ హరే గోపికా లోల. కృష్ణ ఘన ఘన లీలా కృష్ణ గోకుల బాల, హరే మాధవ హరే గోపికా లోల, హరే హరే మాధవ హరే గోపికా లోల, హరే హరే మాధవ హరే గోపికా లోల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
హరే రామ హరే రామ హరే రామ హరే రామ హరే రామ.
హరే రామ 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 హరే రామ. ఇప్పుడు సూర్యునికి
పెట్టు పెట్టు అట్లా ఉండు. పెట్టు
గోవింద గోవింద గోవింద
పెట్ట పెట్టు దీక్షిత్
పెట్టిన సీనా పెట్టిన పెట్ట సీనా.
పెట్టనా
గోకుల గోవింద గోవింద గోకుల గోవింద గోవింద గోకుల గోవింద గోవింద. గోవింద సేవా సంఘానికి జై.
జై బోలో గోమాతకి జై బోలో గోమాతకి జై బోలో గోమాతకి
జై. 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 గోవింద సేవా సంఘానికి
జై.
పర్వాలేదు. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
ఆడ అటుకెళ్ళి తెచ్చుకోపో.
మనోళ్ళకి
ఆడే ట్రైన్లో గేట్ పక్కన.
జై గోవింద.
ఒక్కొక్క బండలు తెచ్చుకోపోండి.
జై గోమాత. పట్టు బావా, పట్టు బావా, పట్టు మా బావ పట్టు.
పెట్ట.
జై గోవింద గోవింద గోకుల గోవింద నమో నమ. గోవింద గోకుల గోవింద నమో నమ. జై గోవింద. పాత పెట్టినవే పెడతా అంటే గోమాతలేదు. మా రామా అటుపండు తీసుకుంటా.
నిదాన్ని పట్టి పట్టు.
భద్రం భద్రం భద్రం.
చేయి జాగ్రత్త.
ఫస్ట్ ఏదో పని జరగదు.
పెట్టినా
గోకుల గోవింద నమో నమ. చూడు అడ్డికాయలకి అప్పుడే మజాగా పడుతున్నాయి. గోకుల గోవింద నమో నమ. గోకుల గోవింద ఒకటోటి పీకాలమ్మా, ఒకటోటి.
ఈ పక్కన దీక్షిత్ ఇక్కడ రా. ఏ దీక్షిత్ ఇక్కడ రా.
గోకుల గోవింద నమో.
పక్క బా అసలు ఇక్కడ రా.
పోమ్మా.
అంతా అటు పో, అంతా అటు ఉండద్దు. పండి.
పీకేసే.
అటు బా, ఒకటి పీకో. పెట్టు.
పండి ముందుకు పండి. అంతా ఒక గుంపుకు ఉండొద్దండి. పెట్టరా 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 పెట్టాడు పెట్టు.
ఏం కాదు, కొంచెం ముందు
ఆనిచ్చ మూతికే కొంచెం కొన అనిచ్చ కొన అనిరా.
బాగా ఇట్లా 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 పెట్టు, ఇట్లా పెట్టి
పండు పండు పండు.
రైట్.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.